ప్రకృతిలో ఉన్నటువంటి అనేక రకాలైన మొక్కలను ఉపయోగించి భయంకరమైన మహమ్మారిని సైతం తరిమి కొట్టవచ్చు. నేల ఉసిరి మనకి ఎక్కడంటే అక్కడ చాలా విరివిగా దొరుకుతుంది. నిజానికి ఈ నేల ఉసిరి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎన్నో అమూల్యమైన ఔషధ గుణాలు ఈ నేల ఉసిరి మొక్కలో దాగి ఉన్నాయని ఇటీవలే జరిగిన పరిశోధనలో తేలింది. ఈ నేల ఉసిరి మొక్క వల్ల మన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు తెలుసుకుంటే ఎవరైనా సరే ఆశ్చర్యపోవాల్సిందే. ఎవరికి అంతుపట్టిన రోగాలను సైతం నయం చేసే శక్తి ఈ యొక్క నేల ఉసిరిలో ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఈ వీడియోలో నేల ఉసిరి గురించి మనలో చాలా మందికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక ఇప్పటి వరకు కూడా ఈ వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. మీరిచ్చే ఆ ఒక్క లైక్ మాకు చాలా మోటివేషనల్ గా ఉంటుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంతో పాటుగా పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. సో ఇంకా విషయంలోకి వెళ్దాం. నిజానికి ప్రకృతిలో ఉన్న ప్రతి మొక్క కూడా మనిషికి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది. అంటే చిన్న మొక్కలైనా మహావృక్షాలైనా సరే వాటి వల్ల మనకి ఏ ఒక ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉంటాయి తప్ప తొంభై తొమ్మిది శాతం ప్రకృతిలో మనకి అవసరం లేనిది అంటూ ఏది ఉండదు. నిజానికి మనలో చాలా మందికి వీటి వల్ల కలిగే ప్రయోజనాలు తెలియక ఏవో పిచ్చి మొక్కలని పీకి పారేస్తూ ఉంటాం. ఇలా మనలో చాలా మంది కొన్ని కొన్ని మొక్కలను ఏదో పిచ్చి మొక్కలని పడేసే ఉంటాం కదా. అయితే అలాంటి కోవకు చెందిందే ఈ నేల ఉసిరి. నేల ఉసిరి కేవలం అరవై సెంటీమీటర్ల ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. అంటే ఇది చాలా చిన్న మొక్క అన్నమాట. ఈ మొక్క చూడడానికి చాలా అందంగా ఉంటుంది. పచ్చని ఆకులతో చూడగానే చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తూ ఉంటుంది. ఈ నేల ఉసిరి మొక్క సైంటిఫిక్ నేమ్ ఫిలాంథస్ అమరస్. ఇది ఇర్ఫోబియాసి కుటుంబానికి చెందిన మొక్క. సంవత్సరం అంతా కూడా పెరిగే ఈ మొక్క ఆకులు చతురస్రాకారంలో ఉంటాయి. ఆకుల కింద భాగంలో ఆకుపచ్చ, తెలుపు కలిసిన రంగుతో చిన్న చిన్న పువ్వులు పూస్తాయి. దీని కాండము అంటే దీని స్టెమ్ అంతా కూడా మనకి ఆకుపచ్చగా ఉంటుంది. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అలాగే టచ్ చేయడానికి కూడా చాలా మృదువుగా ఉంటుంది. ఈ మొక్కల విత్తనాలు పత్రాల కింద అంటే ఆకుల కింది భాగంలో ఉండటం వలన దీనిని ఇంగ్లీష్ లో సీడ్ అండర్ లీఫ్ అని, అలాగే స్టోన్ బ్రేకర్ అని పిలుస్తూ ఉంటారు. అలాగే ప్రాంతాన్ని బట్టి వివిధ భాషల్లో వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. తెలుగులో అయితే నేల ఉసిరి, నేల విరిక అని పిలుస్తారు. ఈ మొక్క దక్షిణ భారతదేశంలో కన్నా ఉత్తర భాగాన ఎక్కువగా పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మన ఆంధ్ర, తెలంగాణలో ఈ మొక్క ఎక్కడంటే అక్కడ విరివిగా దొరుకుతుంది. ఈ నేల ఉసిరి మొక్క ప్రతి భాగాన్ని కూడా ఏదో ఒక ఔషధం తయారీలో వాడతారట. పూర్వం ఈ మొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని ఈ మొక్కలను మన పూర్వీకులు వాడుకుని ఎన్నో ప్రయోజనాలను పొందారు. ఈ నేల ఉసిరి మొక్కని మనలో చాలా మంది చూసే ఉంటాం. ముఖ్యంగా మీరు కనుక పల్లెటూరులో ఉన్నట్లయితే ఈ మొక్కని చాలా సార్లు చూసే ఉంటారు. కానీ ఈ మొక్క యొక్క ఔషధ గుణాలు తెలియక ఏదో పిచ్చి మొక్క అని అనుకుని ఉంటారు కదా. ఈ నేల ఉసిరి మొక్క ఎక్కువగా భారతదేశంలోనే కనబడుతుందట. కాబట్టి ప్రతి భారతీయుడు కూడా ఈ మొక్కకు సంబంధించిన ఔషధ గుణాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రస్తుతం నేటి ఆధునిక యుగంలో ఈ నేల ఉసిరి మొక్కను ఏదో పనికిరాని మొక్కగా పరిగణిస్తున్నారు. నిజానికి ఈ నేల ఉసిరి మొక్క మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుని దాన్ని సరైన పద్ధతిలో తీసుకోవడం వల్ల మన శరీరంలో జరిగే మాయజాలం గురించి తెలిస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపోవాల్సిందే. నేల ఉసిరి కాండం, వేరులు, ఆకులు, పువ్వులు, కాయలు, ఈ చెట్టు నుంచి ఏర్పడే పాలు అన్ని కూడా ఆయుర్వేద మందులో వాడుతున్నారు. నేల ఉసిరి లివర్ వ్యాధిని ఇంక్లూడింగ్ హెపటైటిస్ లాంటి అతి భయంకరమైన వ్యాధులను కూడా నివారించడానికి చాలా బాగా సహాయపడుతుంది. మానవ శరీరంలో అన్ని అవయవాల కంటే కూడా లివర్ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే శరీరంలో ఉన్న అన్ని అవయవాలు కూడా సక్రమంగా పని చేయాలి అంటే ముందు లివర్ సక్రమంగా పనిచేయాలి. మన శరీరంలో పేరుకుపోయిన ఎన్నో టాక్సిన్స్ ను బయటకు పంపించి మన శరీరాన్ని డీటాక్సిఫై చేయడానికి లివర్ ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. అంతటి ముఖ్యమైన లివర్ కి డేంజర్ రాకుండా కాపాడే పోషక విలువలు అనేవి ఈ మొక్కలో ఉన్నాయి అంటే వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇది కేవలం మేము చెప్పడం కాదండి, సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయింది. దీనికోసం ముప్పై ఏడు మంది రోగులపై రోజు నేల ఉసిరి ఆరు వందల మిల్లీగ్రాముల చొప్పున ముప్పై రోజుల పాటు ఇచ్చారు. అందులో అరవై శాతం మంది పూర్తిగా నయమైనట్లు తేలడంతో నేల ఉసిరి అనేది యాంటీ హెపటైటిస్ బి గా పనిచేస్తుందని నిర్ధారించబడింది. అలాగే ఆయుర్వేదం ప్రకారం నేల ఉసిరి వేరును సేకరించి పాలలో వేసి మరిగించి ఒక నలభై రోజుల పాటు తాగితే లివర్ వ్యాధులు పూర్తిగా నయమవుతాయని మన ఆయుర్వేదం గ్రంథాలలో వివరించబడింది. అలాగే కామెర్లు, కామెర్లను ఇంగ్లీష్ లో జాండీస్ అని, పల్లెటూర్లలో పసిరికలు అని అంటూ ఉంటారు కదా. అయితే నేల ఉసిరిలో హెపటైటిస్ అనే యాంటీవైరస్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు ఈ మొక్కని వేర్లతో సహా తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి రోట్లో వేసుకుని మెత్తగా నూరి రసాన్ని తీసుకోవాలి. ఈ రసాన్ని పెరుగులో కలుపుకుని ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే రెండు మూడు రోజుల్లో కామెర్ల వ్యాధి నుంచి బయటపడచ్చు. ఈ రోజుల్లో చాలా మంది శ్వాస సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు కదా. ముఖ్యంగా గత రెండు సంవత్సరాలుగా ఈ సమస్య మరీ ఎక్కువైపోయింది. అయితే దీనికోసం ఈ మొక్కని సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీసి ఇందులో పటికి బెల్లం చూర్ణం కలిపి ఒక స్పూన్ సేవిస్తే శ్వాస రోగాలు శాశ్వతంగా నిర్మూలించబడతాయని చరక మహర్షి ఆయన గ్రంథాలలో వివరించారు. అలాగే చర్మ వ్యాధులు, ఈ మధ్య కాలంలో చాలా మందికి చర్మానికి సంబంధించిన వ్యాధులు చాలానే వస్తున్నాయి కదా. ముఖ్యంగా గజ్జి తామరతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే అటువంటి వారు ఈ నేల ఉసిరి మొక్కని తెచ్చుకుని మెత్తగా దంచుకుని ఒక ముద్దలాగా చేసుకుని ఉప్పుతో కలిపి గజ్జి తామర ఉన్న ప్రదేశాల్లో ఉంచినట్లయితే వెంటనే ఉపశమనాన్ని ఇస్తుంది. అలాగే ఎనీమియా అంటే రక్తహీనత. ఈ రక్తహీనత సమస్య ఎవరికైతే వస్తుందో వారి చర్మం అంతా కూడా తెల్లగా పాలిపోయినట్లుగా అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా అనేక రకాలైన సమస్యలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది రక్తహీనత కారణంగా. అయితే ఇటువంటి వారు నేల ఉసిరి వేళ్లను పది గ్రాములు తీసుకుని వాటిని మెత్తగా నూరి రసం తీసి అర గ్లాసు ఆవు పాలలో కలిపి రెండు పూటల ఆహారానికి గంట ముందు ఈ మిశ్రమాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే క్రమంగా రక్తహీనత సమస్య నుంచి బయటపడతారు. మూత్ర సంబంధిత రోగాలను కూడా నయం చేయడానికి నేల ఉసిరి మొక్క చాలా బాగా సహాయపడుతుంది. అయితే దీనికోసం మీరు నేల ఉసిరి ఆకును దంచి రసం తీసి ఒక స్పూన్ మోతాదులో ఒక గ్లాస్ నాటు ఆవు పాలతో కలిపి రెండు పూటల తాగుతూ ఉంటే సమస్త మూత్ర రోగాలు పోతాయి. అలాగే వెక్కిళ్ళు ఆగడానికి కూడా ఈ నేల ఉసిరి మొక్క చాలా బాగా సహాయపడుతుంది. కొంతమందికి ఒక్కొక్కసారి వెక్కిళ్ళు ఆగకుండా అలా కంటిన్యూస్ గా వస్తూ ఉంటాయి కదా, దీనివల్ల చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది.
అయితే ఇటువంటి వారు ఏం చేయాలంటే నేల ఉసిరి మొక్క ఆకులను ఉదయం అలానే సాయంత్రం నమలడం ద్వారా వెక్కిళ్ల సమస్య నుంచి బయటపడతారు. ఇంట్లో అమ్మలు ఎంత మంచి ఆహారం చేసినా ఒక్కోసారి పిల్లలు ఆకలి వేయడం లేదు అని చెప్పేస్తూ ఉంటారు కదా. అయితే అటువంటి వారు ఏం చేస్తారంటే మీ పిల్లలకి ఈ యొక్క నేల ఉసిరి ఆకులను ఇచ్చి ఉదయం అలానే సాయంత్రం వారి చేత నమలించండి. ఇలా చేయడం వల్ల ఆకలి వేస్తుంది. ఇది కేవలం చిన్నపిల్లలు మాత్రమే కాదు, పెద్దవాళ్ళైనా సరే చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా సరే ఎముకలు విరిగినప్పుడు ఈ మొక్కని వేర్లతో సహా తీసుకొచ్చి చిన్న ముక్కలుగా చేసి రోట్లో వేసి మెత్తగా నూరి విరిగిన ప్రదేశంలో ఉంచి కట్టు కట్టినట్లయితే అక్కడ నొప్పి వాపు తగ్గి ఎముకలు అతుక్కోవడానికి ఎంతగానో సహాయపడుతుంది. రెండు వేల పద్నాలుగులో చేసిన ఒక పరిశోధనలో నేల ఉసిరి మొక్క గురించి చాలా ఆశ్చర్యపరిచే ఒక విషయం బయటపడింది. కిడ్నీలో ఉన్న రాళ్లను సైతం కరిగించే శక్తి ఈ నేల ఉసిరి మొక్కలో ఉందట. ఈ నేల ఉసిరి మొక్కను కషాయంలా కాచి తాగడం వలన కిడ్నీలో రాళ్లు మూత్రం ద్వారా బయటకు వెళ్లిపోతాయి. అనేక వైరస్ల వలన వచ్చే జ్వరాలు తగ్గించడానికి ఈ మొక్క ఆకులు నూరి చిన్న చిన్న ఉండల్లాగా చేసి ఉదయం సాయంత్రం తీసుకోవాలి. పాము కాటుకు విరుగుడుగా కూడా ఈ మొక్క ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. మిమ్మల్ని విపరీతంగా దగ్గు బాధిస్తూ ఉంటే నేల ఉసిరిని కషాయంలా కాచి అందులో కొద్దిగా తేనె కలుపుకుని తాగితే ఉపశమనం లభిస్తుంది. నేల ఉసిరిలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు దీని ఆకులను కొద్ది మొత్తంలో పరగడుపున తింటే మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ అంటే విషతుల్యాలను బయటకు పంపి మనల్ని ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అలాగే రెండు వేల పదవ సంవత్సరంలో చేసిన పరిశోధనలో భాగంగా నేల ఉసిరికి క్యాన్సర్ కణాలను నాశనం చేసే శక్తి ఉందని నిరూపించబడింది. ఇది మన శరీరంలో క్యాన్సర్ కణాల వృద్ధిని అరికట్టి భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా చేస్తుంది. స్త్రీల తెల్లబట్ట రోగానికి నేల ఉసిరి వేర్లను యాభై గ్రాములు తీసుకుని బియ్యం కడిగిన నీళ్లు యాభై గ్రాములు తీసుకుని మొత్తంగా కలిపి మెత్తగా నూరి ఫిల్టర్ చేసుకుని అంటే వడకట్టుకుని ఆ నీటిని ఉదయం పరగడుపున ఒకసారి, రాత్రి ఆహారానికి ముందు ఒక గంట ముందు ఒకసారి తీసుకుంటున్నట్లయితే ఎలాంటి మందులకి కూడా లొంగని తెల్లబట్ట రోగం అంటే వైట్ డిశ్చార్జ్ సమస్య అనేది మూడు రోజుల్లో తగ్గిపోతుంది. పాము కాటు విరుగుడు కోసం ఈ మొక్కను మెత్తగా నూరి పాము కరిచిన ప్రదేశంలో ఉంచినట్లయితే విషం మన లోపలికి వెళ్లకుండా ఉండేలా చేస్తుంది. ఆ తర్వాత వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మంచిది. సో ఫ్రెండ్స్, నేల ఉసిరి మొక్క వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాలలో ఈ మొక్కను అనేక రకాల మందులలో వినియోగిస్తున్నారు. దీన్ని స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించి మరీ సాగు చేస్తున్నారట. నిజానికి ఈ నేల ఉసిరి మొక్క కేవలం మనుషులకి మాత్రమే కాదు, పశువుల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీ ఇంట్లో ఉండే పశువులకు కంటి నుండి నీరు కారుతూ ఉన్నట్లయితే నేల ఉసిరి మొక్కని ఒక జ్యూస్ లాగా తయారు చేసి వాటి కళ్ళలో వేస్తే నీరు కారడం అనేది వెంటనే తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ నేల ఉసిరి మొక్క వల్ల మన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు అన్ని ఇన్ని కావు కదా. ఈ నేల ఉసిరి మొక్కని మనం పిచ్చి మొక్క అని అనుకుంటూ ఉంటాం. ఇది పనికిరాని మొక్క కాదు, మన ప్రాణాలు కాపాడే మొక్క. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిని సరైన పద్ధతిలో ఉపయోగించుకుంటే అనేక రకాల వ్యాధుల నుంచి బయటపడచ్చు. సైన్స్ కి కూడా అంతుపట్టని అనేక రోగాలను నయం చేయడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. మన పూర్వీకులు ఈ మొక్కలో ఉన్న ఔషధ గుణాలు తెలుసుకుని ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను ట్రీట్ చేయడానికి ఈ మొక్కను వాడుతూ వచ్చారు.